అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y six news channel chairman and managing director. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం పల్నాడులో జగన్ పర్యటనలో పుష్ప సినిమాలో ఉన్న డైలాగ్, గంగమ్మ జాతరలో మేకలు మేకపోతులు తలకాయలు రపరప నరికి నరుకుతామని నరుక్కుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోతామని మాట మాట్లాడారు. అది ఎంతవరకు సమంజసం? రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత మీరు మీ మీ పార్టీ తరఫున, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విస్తృతంగా ప్రచారం చేశారు. అలాగే కూటమి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పాటు చేసి వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేశారు. కానీ మిమ్మల్ని అప్పుడు మీరు మిమ్మల్ని మీరు ఇంతవరకు ఎంపీ చేశారు, అన్నీ ఎంపీ చేశారు, కానీ ప్రతిపక్ష నాయకుడిగా చేయలేదనే నమ్మకంతో నేను అరవై మూడు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష నాయకుడిగా మిమ్మల్ని కూటమిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా నియమించుకుని వారు పరిపాలన సా పరిపాలన చేయించుకున్నారు. మీరు బయట బయట ఎలక్షన్ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత చాలా పర్యటనలు చేశారు. పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెబుతున్నాడు, అబద్ధాలు మోసం చేస్తున్నాడు మిమ్మల్ని, మీరు ఎక్కడ కనిపిస్తే అక్కడ కాల్ చేయండి, కొట్టేయండి, నరికేయండి అని ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చారు. అప్పుడు సర్లే నెక్స్ట్ టైం మీకు గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు చేయని పనులన్నీ మీరు చేస్తారేమని జనం ఆశించారు. మీరు మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కూటమి విడిపోయారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు చేయమ రాష్ట్రానికి చేస్తామన్న పనులు నరేంద్ర మోడీ గారు చేయలేదని చెప్పి ఆయన నుంచి దూరంగా జరిగి కాంగ్రెస్ జతకట్టి ఎలక్షన్ ఎన్నికలకు వెళ్ళారు. అప్పుడు మిమ్మల్ని నమ్మి మళ్ళీ మిమ్మల్ని నమ్మి మీ నాన్నగారు లాగా ఆరోగ్యశ్రీలు, ఫీజు రింబర్స్మెంట్లు ఇవన్నీ ఇస్తారని చెప్పి యథావిధిగా మీరు ఇంకా ఇంకా కొన్ని పథకాలు పెడతారని ఆశించి మీ నాన్నగారు లాగే పరిపాలన చేస్తారని ఆశించి మిమ్మల్ని గెలిపించి నూట యాభై ఒక్క సీట్లతో గెలిపించి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నియమించారు. కానీ మీరు చేసింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకుని రాజధాని మొదలుపెడితే దాన్ని ఆపేశారు. తర్వాత అవన్నీ ఏది ఏ పోలవరం నిర్మాణం మీ నాన్నగారు తలపెట్టారు, కానీ అది అది సాకారం కాల. దాన్ని ఆయన ఆయన సాకారం చేసే చేద్దామని దాన్ని నిర్మించడం మొదలుపెట్టారు, దాన్ని ఆపేశారు. పైగా మీ మీద మీరు చేయలేదని అడిగినందుకు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అని చూడకుండా, వయసులు చూడకుండా వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టి పోలీస్ కేసులు పెట్టి విచారణలు జరిపించి చాలా హంగామా చేశారు.
మీరు అలా అలా జరుగుతుండగా మీరు ఎన్నో ఎన్నో కార్యాలు, వ్యతిరేక కార్యాలు చేశారు. ఎన్నో మీ వాళ్ళు ఎన్నో రకాలుగా అరాచ అరాచకాలు చేశారు. మీ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు బుద్దా వెంకన్న, బోండా ఉమామహేశ్వర వాళ్ళు కారులో వెళ్తుంటే వాళ్ళని కారులో పడవటం, మీ కొంతమంది నాయకులు వాళ్ళ డ్రైవర్లని చనిపోతేనో చంపేసో చంపేసి అంటున్నారు. కానీ ఎంతవరకు ఇంకా కోర్టులో అది ఉంది కాబట్టి రుజువు కాలేదు కాబట్టి మనం మాట్లాడకూడదు. అతను డోర్ డెలివరీ చేశారు ఎస్సీ అతన్ని. అన్ని కార్యక్రమాలు చేసి మీరు ప్రజావేదికలు కూల్చి అన్ని రాజధాని ఆపేసి మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు మూడు చోట్ల ఎక్కడ తట్టెడు మన్ను కూడా వేయలేదు. కానీ మీరు మాత్రం ఋషికొండని పగలగొట్టి విలాసవంతమైన భవనాలు కట్టుకున్నారు. మళ్ళీ అవన్నీ చూసి ప్రజలు మాకేం, మీరు కూడా మాకేం, మీరు చంద్రబాబు నాయుడు గారు నయ్యం, మీరు అసలు ఏం చేయలేదని ఇదితో ఆలోచనతో మిమ్మల్ని మళ్ళీ ఓడించి పదకొండు సీట్లతో మిమ్మల్ని ఓడించి నూట అరవై మూడు నూట అరవై నాలుగు సీట్లతో కూటమి మళ్ళీ కూటమిగా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం కూటమి ఏర్పాటు చేసి ఎన్నికలకు వెళ్తే విజయం చేకూర్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఆయన చెప్పిన చెప్పినట్టుగా పెన్షన్లు పెంచడం, రాజధాని నిర్మాణం కూడా మొదలుపెట్టారు, పోలవరం నిర్మాణం కూడా మొదలుపెట్టారు. ఇంకా ఆరు హామీల్లో మెల్లగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. నిన్న మొన్న ఇది తల్లికి వందనం అని కార్యక్రమంలో పదిహేను వేల కాడికి ఇంటి ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేల కాడికి అకౌంట్లో వేశారు. అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ మీరు మధ్య మధ్యలో యాత్రలు చేస్తున్నారు. పనులు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చి అక్కడ హంగామా చేసి కొన్ని మీ వాళ్ళు కొన్ని మిర్చి బస్తాలు ఎత్తుకుపోయి బయట అమ్ముకున్నారంట. అది ఒక అభియోగం. అది ఎంతవరకు నిజం? మరలా పొగాకు రైతులు పరామర్శించడానికి వచ్చి అక్కడ పొగాకు బేళ్ళని తొక్కేశారని అభియోగం. అది ఎంతవరకు నిజం? అది మీరే చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీకేదో మళ్ళీ జనాలు పట్టం కడతారు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు. అది ఇలా ఇలా చేసుకుంటూ పోతే అది అవ్వదు. పోలీసుల్ని బట్టలు తీసి కొడతాం, మా పరిపాలన వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మళ్ళీ రాడు, మళ్ళీ మేమే వస్తాం, మిమ్మల్ని బట్టలు తీసి కొడతాం చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చేస్తే అని పోలీసుల్ని అన్ని వ్యవస్థలను బెదిరిస్తున్నారు. దానివల్ల మీరు మీకు నష్టం లాభం జరుగుతుంది అనుకుంటున్నారేమో కానీ మీకు సలహాలు ఎవరు ఇస్తున్నారో కానీ అది మీకు లాభం జరిగే విషయం కాకపోగా ఇంకా పాతాళానికి తొక్కేసే విషయాలు ఇవన్నీ. అవి అర్థం చేసుకుంటే అర్థం చేసుకుని రాజకీయ నాయకుడు అనేవాడు ఎవడు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎన్నో అన్నారు ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆయన దేనికి స్పందించాల. చట్టం ఉంది, చట్టం అనేది ఒకటి ఉంది, దాన్ని అది చూసుకుంటుంది. ఇవన్నీ మనం పరిపాలన చేసుకుందాం, మనం చేయాల్సిన పనులు బోల్డు ఉన్నాయి, రాష్ట్రం విభజన అయిపోయింది, రాజధాని కట్టాలి, పోలవరం కట్టాలి, జనానికి వ్యాపార ఇక్కడ ఏమీ డెవలప్మెంట్ అభివృద్ధి లేదు ఆంధ్రప్రదేశ్లో, అంతా అభి హైదరాబాద్లోనే నెలకొని ఉంది అభివృద్ధి. అప్పుడు రాష్ట్రం విభజనలో హైదరాబాద్కి పోయింది అభివృద్ధి అంతా, మనకి ఇక్కడ ఏం లేదని ఆ పని ఆ పనిలో ఉండి అభివృద్ధి చేసి కంపెనీలు పెట్టి నిర్మాణం, రాజ రాజధాని నిర్మాణం, రాష్ట్ర నిర్మాణం, రాష్ట్ర పునర్నిర్మాణం పనులు నిమగ్నమై మిమ్మల్ని పట్టించుకోలేదు. అదే దానికి దానికి మనం ఎందుకు మనం పట్టించుకోవడం ఎందుకు? ఏమైనా ఎమ్మెల్యేలు అడిగినా దాన్ని మనం పట్టించుకునేది ఏముంది, చట్టం అనేది చట్టం అనేది ఉంది, అది చూసుకుంటుంది. దానికి ఒక శాఖ ఉంది, హోంశాఖ, వాళ్ళు చూసుకుంటారు. మనం పరిపాలన చేసుకుంటూ మనం కావాల్సింది చేసుకుందాం జనానికని ఆలోచనలో ఆయన ముందుకు సాగారు. కానీ మీరు మాత్రం అధికారం ఉన్నా లేకపోయినా ఇతరులను దూషించడం, నిందించడమే అదే పనిగా పెట్టుకున్నారు. దానివల్ల మీకు ఎంతవరకు లాభం జరుగుద్ది అనేది బాగా కాలం నిర్ణయిస్తుంది. ఇంకా ఏదైనా మీకు అరవై మూడు సీట్లు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదా ప్రజలు ఇచ్చారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ప్రజలే ఇచ్చారు. అందులో మీరు అన్నారు అసెంబ్లీలో ఐదు సీట్లు ఐదు ఎమ్మెల్యేలు లాగేస్తే ప్రతిపక్ష హోదా పోతే చంద్రబాబుకి ఇరవై మూడు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ప్రజలే ఇచ్చారు. అందులో మీరు అన్నారు అసెంబ్లీలో ఐదు సీట్లు ఐదు ఎమ్మెల్యేలు లాగేస్తే ప్రతిపక్ష హోదా పోతే చంద్రబాబు నాయుడు గారికి అన్నారు. మరి లాగలేదు ఆ రోజు. మరి లాగితే ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో కూడా మీకే తెలిసేది. పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా రాదని సంగతి మీకు తెలుసు. కానీ మీరు దాని మీద హంగామా చేస్తున్నారు. అది ఎంతవరకు లాభిస్తుందో ఆలోచించండి. మీరు చేసే కార్యక్రమాలు, మీ బాబాయిని ఎవరో చంపారని మేము చంపుకుంటామా అన్నారు. మీరే ప్రతిపక్షాలు, మీ అప్పుడున్న ప్రతిపక్షం మీ మీద నిందలేస్తే మేము ఎందుకు చంపుకుంటాం మా కుటుంబ సభ్యుని అన్నారు. కనీసం ఆ చంపినాడు ఎవరన్నా మీరు కనిపెట్టి వాళ్ళకి ఏమైనా శిక్ష పడేది చేశారా? సొంత చెల్లెలు ఆస్తిలో వాటా కావాలని అడిగింది. అందుకు మీ మీ పార్టీలో వాళ్ళే తప్పుడు పోస్టులు పెట్టారు. దానికి మీరు స్పందించారా? అసలు తల్లిని బయట వాళ్ళని అన్నప్పుడు స్పందించడం ఒక ఎత్తు అయితే, స్పందించ స్పందించకపోవడం, ఇంట్లో కన్న తల్లిని అన్నా కూడా మీరు స్పందించలేదు. అడిగిందని చెప్పి రాజశేఖర రెడ్డికి పుట్టలేదని అన్నారు ఆమెని. దానికి మీరేం స్పందించలేదు. మరి అన్నగా మరి మీరు అన్నగా ఏ బాధ్యతలు తీసుకున్నారు? టెలిఫోన్ తెలంగాణలో జరిగిన టెలిఫోన్ ట్యాపింగ్లో కూడా మీ పేరు వినపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడి వాళ్ళతో మాట్లాడిన రికార్డింగ్స్ అన్నీ చంద్ర చంద్రశేఖరరావు గారు మీకు పంపించేవాళ్ళు, మీ చెల్లెలు మాట్లాడి కూడా ట్యాప్ చేసి మీకు పంపించారన్నారు. అవన్నీ విన్నారు. విన్నారో లేదో కాలం నిర్ణయిస్తుంది. ఎంక్వైరీ విచారణలో ఉంది, విచారణ కమిటీ నిర్ణయిస్తుంది. జస్టిస్ కమిటీ ఆయన కమిటీ వేశారు, ఆయన ఆయన నిర్ణయిస్తారు. కానీ మీరు ఇలా చేసుకుంటూ పోతే మీకు మళ్ళీ అధికారం వస్తుంది, మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అవుతాను, మళ్ళీ వాళ్ళందరినీ ఇది ఇది తొక్కకుండా పోతాం, గంగమ్మ జాతరలో మేకపోతుల్ని బలిచ్చినట్టు నరుక్కుంటా పోతాం అనే మాటలు అవి రాజకీయ రాజకీయ వ్యవస్థలో రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మీరు ముఖ్యమంత్రి చేశారు ఐదు సంవత్సరాలు.
మీరు సరిగ్గా చెప్పి జనానికి చేయలేదని మీరు ఓడించి మళ్ళీ కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. కానీ ఇంకా మీరు మారకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం ఈ పదకొండు కూడా వస్తాయని మీరు అనుకుంటున్నారా? ఎంతవరకు అది కరెక్ట్ అని ఆలోచించండి ఒకసారి మీ గుండె మీద చేసుకుని. మీకు అసలు మనస్సాక్షి అనేది ఉంటే చెప్తారు కదా, చిత్తశుద్ధి, మాటల మీద మాటల మాట మీద నిజాయితీ, నిబద్ధత అవన్నీ మీరు పాటించాలి. చెప్పడం ఎవరైనా చెప్తారు, పాటించిన వాడు మహర్షి అవుతాడు, పాటించిన వాడు ఏమవుతాడు? మీరు మీకు మీరే ఆలోచించుకుని నిర్ణయించుకోండి. అది ఒకటి చెబితే మళ్ళీ ఎవరైనా చెబితే వాళ్ళ మీద నిందలు వేయటం, ఇది ఇది మానుకుంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇలాంటి నిందలు వేయటాలు నిరూపించుకోవాలి. నిందలు నిరూపించే సమాధానం చెప్పాలి. కానీ నువ్వన్నావంటే నువ్వన్నావు, నువ్వు చేసావంటే నువ్వు చేసావు అని అవి పాతకాలంలో నడిచినాయి, ఇప్పుడు నడవు ఇవన్నీ. ప్రజలు ఇదివరకు మీడియా వ్యవస్థ లేదు, ఇంత పెద్ద వ్యవస్థ లేదు. అప్పుడు ఎవరు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ కానీ అది ఎంతవరకు మీకు లాభిస్తుంది అనేది మీరే ఆలోచించుకోవాలి. అది మీరు ఆలోచించుకోకుండా మీరు ఇంకా ఈ తోలనాడుకుంటూ పోతుంటే అది మీకు ఎంతవరకు లాభిస్తుందో మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని పాటి పాటిస్తారని నా మనవి. నమస్కారం.